నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి పరమాన్నం. ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్. పరమాన్నం చేయడం కోసం పాలు తీసుకుని బాగా మరిగించుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని సగ్గుబియ్యం బాగా ఉడికించుకోవాలి. ఒక గ్లాసు రైస్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని నానబెట్టి పెట్టుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత ఈ రైస్ని కూడా వేసేసుకోవాలి. ఈ రైస్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని బాగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యము రైసు అయితే బాగా ఉడికాయి. ఇప్పుడైతే ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఈ రెసిపీ అయితే మొన్న శుక్రవారం పూజ రోజు చేశానన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పరమాన్నం అయితే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అలాగే 2 ఇలాచి దంచుకుని వేసుకోవాలి. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పరమాన్నంలోకి వేసుకోవాలి. టేస్టీగా ఈజీగా పరమాన్నం అయితే రెడీ. పరమాన్నం రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.